Hi, welcome to Oneindia Telugu. T D P నేత మాజీ మంత్రి పరిటాల రవి హత్య జరిగిన వెంటనే తనకు ఆ విషయం తెలిసిందని, శత్రువులు తమపై దాడికి వ్యూహం పన్నుతున్నారని తాము అనుమానించామని, ఆ అనుమానాలు నిజమయ్యాయని Anantapur మాజీ జడ్పీ చైర్మన్ Chaman చెప్పారు. మూడు మాసాల ముందే రవి తనను బయటకు పంపాడని ఆయన గుర్తు చేసుకున్నారు. ఓ తెలుగు ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో Chaman పలు విషయాలను వెల్లడించారు. పరిటాల రవి రాజకీయ జీవితం, పరిటాల శ్రీరాములయ్య, పరిటాల హరి హత్యలతో పాటు Anantapur జిల్లా రాజకీయాల గురించి ప్రస్తావించారు. మంత్రిగా ఉన్న కాలంలోనే పరిటాల రవి ఫ్యాక్షన్ అంతం కావాలని కోరుకున్నారని Chaman గుర్తు చేశారు. రెండు వేల నాలుగు తర్వాత కూడా ఫ్యాక్షన్ అంతం కోసం పోరాటం చేయాలని రవి భావించాడని Chaman గుర్తు చేశారు. అయితే ఆ సమయంలోనే పరిటాల రవి హత్యకు గురయ్యాడని Chaman అన్నారు. పరిటాల రవి కుటుంబంలో అందరూ కూడా మొండి ధైర్యం ఉన్నవారని చెప్పారు. పరిటాల శ్రీరాములయ్యతో సహా అందరూ కూడా శత్రువులు దాడి చేస్తారని తెలిసి కూడా గుండె ధైర్యంతో వెళ్లిన వారేనని ఆయన చెప్పుకొచ్చారు. శత్రువులు పొంచి ఉన్నారని తెలిసి శ్రీరాములయ్య వెళ్లి హత్యకు గురయ్యారన్నారు. పోలీసులు ఉన్నారని తెలిసి పరిటాల హరి ఎన్కౌంటర్లో మృతి చెందాడన్నారు. శత్రువులు దాడి చేస్తారని తెలిసి పరిటాల రవి ధైర్యంగా నిలబడ్డాడని Chaman చెప్పారు. కాగా పరిటాల రవి కుటుంబానికి JC Diwakar Reddy కుటుంబానికి వ్యక్తిగత విభేదాలు లేవని Chaman చెప్పారు. రాజకీయంగా ఇద్దరూ వేర్వేరు పార్టీల్లో ఉన్నవారని ఆయన గుర్తు చేశారు. పరిటాల రవి మంత్రిగా ఉన్న సమయంలో తాడిపత్రి నియోజకవర్గంలో tdp ని గెలిపించుకునేందుకు కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేశారని ఆయన గుర్తు చేశారు. కాగా Anantapur జిల్లాలో పార్టీని బలోపేతం చేసేందుకు పరిటాల రవి ఎంతగానో కష్టపడ్డారని Chaman చెప్పారు. Thanks for watching Oneindia Telugu. For more updates, please subscribe Oneindia Telugu.